నమస్తే, welcome to RN TV. వినాయకుడి నవరాత్రులు 7వ రోజుకు చేరింది. ప్రస్తుతం మనం వరంగల్లోని రాధికా థియేటర్ దగ్గర ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి ప్రింటింగ్ ప్రెస్ వాళ్ళందరూ వ్యాపారస్తులందరూ కలిసి ఇక్కడ శ్రీ కాణిపాక విఘ్నేశ్వర మండలి వారు ఈరోజు స్వామివారికి మనం భద్రకాళి అమ్మవారికి శాకాంబరి ఉత్సవాల్లో కూరగాయలతో ఎలా అయితే అలంకరణ చేస్తామో అలా ఈరోజు స్వామివారిని అలంకరించి విఘ్నేశ్వరుడిగా ఈరోజు ఇక్కడ స్వామివారికి నైవేద్యాలు పెట్టి ప్రత్యేక పూజలను అయితే నిర్వహించారు. ఇక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులతో మాట్లాడదాం. నమస్తే అన్న, ఎలా జరుగుతుంది నవరాత్రులు?
ఆ గణపతి దయ వల్ల గత 25 సంవత్సరాల నుంచి మాకు దిగ్విజయంగా ఈ కార్యక్రమాలు పూర్తి జరుగుతున్నాయి. ఈ సంవత్సరం ముఖ్య ప్రత్యేకమైన సిల్వర్ జూబ్లీ. ఈ సంవత్సరం మాకు ఆ సిల్వర్ జూబ్లీ పురస్కరించుకొని భక్తులు ఎంతో ఉత్సాహంగా ప్రతిరోజు ఒక విభిన్నటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. అందులో భాగంగా ఈరోజు మన గణపతికి శాకాంబరి అలంకరణతో మీరు చూస్తున్నారు. ఎంతో అద్భుతంగా ఉన్నది. కాబట్టి ఈ యొక్క ప్రత్యేకత విషయం ఏంటంటే, మేము చిన్నప్పటి నుంచి వెళ్ళి ఈ గణపతిని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దానివల్ల మా యొక్క ప్రతి ఒక్క ప్రింటింగ్ ప్రెస్ చిన్న పిల్లల నుంచి ఈ స్థాయికి మేము వచ్చిన కారణం మా గణపయ్యే. అందరి కుటుంబాలు కూడా ఆ దేవుని దయ వల్ల చాలా బాగున్నాయి. ఇలాగే మేము కలిసిమెలిసి ఉండి ఇంకా పురోభివృద్ధి జరగాలని మేము గణపతిని కోరుచున్నాము.
అంటే వరంగల్లో ప్రింటింగ్ ప్రెస్ అంటేనే ఫస్ట్ మీ గల్లీనే గుర్తొస్తుంది అందరికి, చాలా ఫేమస్, అందరూ కలిసికట్టుగా ఉంటారు. ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ మీకు?
ఇది మాకు మా కుటుంబంలో అన్నదమ్ములు ఒకవైపు ఉంటే, ఈ ఉదయం 10 గంటల నుంచి రాత్రి 10 వరకు ఇది ఒక సమిష్టి ఫ్యామిలీ లాగా మేము అందరము ఎంతో ఉత్సాహంగా మా ఆడపడుచులు కానీ అందరు కానీ మేము సమిష్టిగా ఇక్కడ కార్యక్రమాలు చేసుకుంటున్నాము. చాలా సంతోషంగా అనిపిస్తుంది మాకైతే. ఒక్కొక్క భక్తురాలు వాళ్ళకు నచ్చినటువంటి కూరగాయలు ఆ స్వామి వారికి వాళ్ళ మనసులో ఏమనుకున్నారో అది సమర్పించుకున్నారు.
ఇక్కడ వీళ్ళు సిల్వర్ జూబ్లీ చేసుకుంటున్నారు. మండపం ఎంత ప్రత్యేకతో, ఈ మండపంలో అయ్యగారు కూడా చాలా ఇంకా పండితులు అని చెప్పాలి. ఎందుకంటే ఇలాంటి పండితుల్ని అరుదుగా చూస్తుంటాము. 25 సంవత్సరాలుగా ఈ మండపంలో ఈయనే పూజలు చేస్తున్నారు. నమస్తే అండి.
నమస్కారం అమ్మా.
అంటే ఈరోజు అమ్మవారికి అలంకరణ చేసినట్టుగా ఇక్కడ అలంకరణ చేశారు కూరగాయలతో.
అవునమ్మా, చేయొచ్చమ్మా.
అలా వినాయకుడికి చేస్తారా?
ఈ వినాయక నవరాత్రులలో ఇక్కడ ప్రింటర్స్ వారి ఆధ్వర్యంలో, ఇతర వ్యాపారస్తుల వారి ఆధ్వర్యంలో గత 25 సంవత్సరముల నుండి నిర్విఘ్నముగా అనేకమైనటువంటి కార్యక్రమాలతో ఈ యొక్క నవరాత్రి ఉత్సవాలు బాగా జరుగుతున్నాయి. ప్రతిరోజు చాలామంది భక్తులు వచ్చి స్వామివారికి అర్చనలు చేసుకొని గోత్రనామార్చనలతో పూజలు చేసుకుంటారు. అనేకమైనటువంటి పదార్థాలతో కూడా నైవేద్యం జరుగుతుంటుంది. ఈ స్వామివారిని కొలిచిన వారికి కోరిన కోరికలు తప్పకుండా తీరుతాయి. ఈ యొక్క 25 సంవత్సరాల నుంచి వ్యాపారస్తులందరూ కూడా దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతున్నారు. వ్యాపారాలు పెరుగుతున్నాయి. వాళ్ళ యొక్క సంతానము, వాళ్ళ పిల్లలు కూడా ఉన్నత ఉద్యోగాలలో ఉన్నారు. కాబట్టి ఈ కాణిపాక విఘ్నేశ్వర స్వామి వారి దయ వలన ఇక్కడ ఉన్నటువంటి మా ఏరియాలో ఉన్న ఈ వేదిలో ఉన్నటువంటి వారే కాకుండా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా, ఈ వరంగల్ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా భక్తులు వచ్చేసి స్వామివారికి అర్చన చేసుకొని స్వామివారి దీవెనలు పొందుతున్నారు. ఈరోజు ప్రత్యేకంగా భద్రకాళి అమ్మవారికి ఎలా అయితే శాకాంబరి ఉత్సవం జరుగుతుందో, ఈరోజు ఈ యొక్క వరసిద్ధి వినాయక స్వామికి శాకాంబరి అంటే అనేకమైనటువంటి కాయగూరలు, అంటే టమాటాలు, వంకాయలు, దోసకాయలు, బెండకాయలు, ఇలాంటి అనేకమైనటువంటి కూరగాయలతోటి స్వామివారికి అలంకరణ చేసి స్వామివారి యొక్క అర్చనలు చేసి పూజా కార్యక్రమం చేసినాము. ఆ స్వామివారి దయ వలన అందరికీ కూడా శుభాశీస్సులు జరుగుతుంటాయి.
స్వామివారికి ఈ అలంకరణ కూరగాయలతో శాకంబరుడిగా తయారు చేసిన మహిళలు మనతో ఉన్నారు. అమ్మ నమస్తే. అంటే వినాయకుడిని అన్ని రకాలుగా తయారు చేయడం వేరు, కూరగాయలతో తయారు చేయడం అనేది పెద్ద టాస్క్.
అవును, మేము
అంటే ఏ రకంగా చేస్తే ఎట్లా వస్తుందో అనుకుంటారు, కానీ అన్ని కూరగాయలతో చాలా చక్కగా చూడముచ్చటగా స్వామివారిని రెడీ చేశారు. మీకు ఎంత సమయం పట్టింది?
thank you అండి. 2 గంటలు పట్టింది అంతే. 2 గంటలు పట్టింది. కానీ మేము ఫస్ట్ పెట్టుకున్న సంవత్సరం కూడా ప్రతిదీ చేసుకున్నాము. మేము పెట్టుకున్న ఫస్ట్ సంవత్సరం కూడా ప్రతిరోజు ఒక్కొక్కటి చేసుకున్నాం. అప్పుడు ఇంకా మండపం కూడా వేసుకునే వాళ్ళం కాదు. ఫస్ట్ సంవత్సరం గుమ్మడికాయతోని వినాయకుడిని చేసి పెట్టుకున్నాం అన్నట్టు. స్టేజీ లేదు, ఏమీ లేదు. ఇప్పుడు దీన్ని మంచిగా సంవత్సరానికి సంవత్సరానికి మంచిగా మళ్ళీ ఈ సంవత్సరం కూడా అన్ని రోజు ఒక తీరు చేస్తున్నాం అన్నట్టు.
25 సంవత్సరాలు పూర్తి చేస్తున్నారు.
దీపాలంకరణ
అంటే మీకు ఎట్లా అనిపిస్తుంది? 25 సంవత్సరాలుగా స్వామివారికి సేవ చేస్తున్నారు, అనుకున్నాయన్నీ నెరవేరుతున్నాయా?
సంతోషం. ఎప్పుడైనా విఘ్నం కలగకుండా క్షేమంగా ఇంటికి తీసుకొస్తున్నాడు. అదే పెద్ద 10,000 కదా.
అవును.
అంతే తల్లి.
చెప్పండి అమ్మా, మీకు ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ ఇంతమంది కలిసికట్టుగా చేసుకుంటున్నారు?
మాకు ప్రత్యేకంగా చాలా ఆనందంగా ప్రత్యేకంగా చూసుకుంటున్నాం. అన్ని దీపాలంకరణ, ముగ్గులతోటి అన్ని కోలాటం కూడా అన్నీ వేస్తాము. అన్ని విధాలు అన్నీ చేస్తామండి.
అంటే మనకి ఒక్కొక్క పండగ ఒక్కొక్క రకంగా ఉంటుంది, కానీ వినాయక చవితి వస్తే కోలాటం కానివ్వండి, దీపారాధన కానివ్వండి, 9 రోజులు ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా చేస్తుంటారు.
9 రోజులు.
చాలా సంతోషంగా చేసుకుంటామండి. లాస్ట్ రోజు అయితే ఇక మాకైతే చాలా సంతోషం అనిపిస్తుంది.
ఇక పెద్ద పండగే.
అవును,
ఓకే,
అందరం బాగా హుషారుగా ఉంటాం అందరం.
హారతులు తీసుకొని పోతాం. హారతులు తీసుకొని అక్కడ దాకా పోతాం అన్నట్టు.
లాస్ట్ రోజు.
లాస్ట్ రోజు ఒక కొంచెం దూరం వరకు, 1 కిలోమీటర్ వరకు పోతాము. తర్వాత మగ పిల్లలే పోతారు ఇక.
ఓకే, ఇక్కడ మనం చూడొచ్చు స్వామివారికి ప్రతి ఒక్క కూరగాయలు, అటు టమాటా కానివ్వండి, బెండకాయ కానివ్వండి, కొత్తిమీర, కరేపాకు, ఇటు చూసుకుంటే దోసకాయలు కానివ్వండి, ప్రతి ఒక్కటి పచ్చిమిరపకాయలతో సహా పుదీనాతో సహా ప్రతి ఒక్క ఆకుకూరలు కానివ్వండి, కూరగాయలు కానివ్వండి, ఇక్కడ స్వామివారికి ఉండ్రాలను కూడా వీళ్ళు దండగా వేసి ఇక్కడ స్వామివారిని అలంకరించడం జరిగింది. మనం శాకాంబరి ఉత్సవాల్లో భద్రకాళి అమ్మవారిని కూరగాయలతో చూస్తూ ఉంటాము చివరి రోజు. అలానే ఇక్కడ వీళ్ళు ఈరోజు స్వామివారికి ఈ కూరగాయల అలంకరణతో శాకాంబరుడిగా ఈరోజు స్వామివారిని పూజించి నైవేద్యాలు పెట్టడం అయితే జరిగింది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందు తీసుకొస్తుంది మీ RN TV. Keep watching.